ఈరోజు జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ మొదలయ్యాయి. అందరూ ఓటర్లు ఓటు వేయడానికి వెళ్తూ ఉన్నారు. సో జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అనేది గత కొద్ది రోజుల నుండి హాట్ టాపిక్గా మారిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చనిపోవడం, వారి సతీమణి గారు అక్కడ బీఆర్ఎస్ తరపున పోటీ చేయడం, కాంగ్రెస్ పార్టీ నుండి నవీన్ యాదవ్ పోటీ చేయడం, బీజేపీ పార్టీ నుండి దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇదంతా సర్వే చేస్తున్నారు, వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు, ఏ పార్టీకి ఆ పార్టీ చెప్తూ ఉంది. లోపల వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ నాకు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ చూస్తూ ఉంటే మునుగోడు ఎలక్షన్స్ గుర్తొస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి అప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీ పార్టీ నుండి అభ్యర్థిగా నిలబడ్డారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికార పార్టీ ఏదైనా చేయగలుగుతుందని మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డిని ముప్పు తిప్పలు పెట్టి ఆయన ఎక్కడ ప్రచారం పాల్గొన్నా కానీ ఆయన చుట్టూ ఒక వ్యవస్థ నడిపించి అతన్ని పరుగులు పెట్టనీయకుండా చేసి ఓటర్లను ప్రభావితం చేసి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అది కూడా ఎప్పుడు 2 సంవత్సరాలు ఉండగా గెలిచినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా బీఆర్ఎస్కి తిరుగులేదు, మేము చూపించాం, గట్టి లీడర్నే ఓడగొట్టాం అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రగల్భాలు పలికి ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, గెలిచారు. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాయి 2023. మరి ఆ ఎలక్షన్స్లో గెలిచినటువంటి వారు మరి 2023లో ఎందుకు ఓడిపోయారు? అప్పుడు రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి ఎలక్షన్స్ కాబట్టి ఫోకస్ అంతా రాష్ట్రం మొత్తం మీద పడింది. అప్పుడు ఏంటంటే ఒక మునుగోడు ఎలక్షన్స్ పైనే అధికార పార్టీకి అందరూ ఉంటారు. సో అధికారులు వాళ్ళ వైపే ఉంటారు. ఇక తెలుసు, మీ అందరికీ తెలుసు అధికార పార్టీ ఎక్కడుంటే అప్పుడు ఏం చేస్తారు. ఒక్కొక్క చిన్న చిన్న మండలానికి కూడా మినిస్టర్స్, ఎమ్మెల్యేలు క్యాంపులు వేసుకొని ఇక డబ్బులు గిబ్బులు అన్ని పంచుతూ ఉంటారు. అవన్నీ మనకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. సో అధికార పార్టీ ఆ విధంగా నెగ్గింది, బీఆర్ఎస్ పార్టీ. మరి ఇప్పుడు నాకెందుకు డౌట్ వచ్చింది ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పైన అంటే, చాలామంది సర్వేలు చెప్తున్నారు కాంగ్రెస్కే అధికం అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఏమో బీఆర్ఎస్కు ఆధిక్యం అని చెప్పి. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో సిట్టింగ్ సీట్ బీఆర్ఎస్ది. సిట్టింగ్ సీట్ పోగొట్టుకుంటే మా పరిస్థితి ఏంటని వాళ్ళు అనుకుంటున్నారు. సిట్టింగ్ సీట్ని మేం గెలుచుకుంటే మాకు ఇంకా పెరుగుతుంది, క్యాడర్లో జోష్ పెరుగుతుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇంకా స్థానిక ఎలక్షన్స్ కూడా పోవచ్చు, మేము గెలుస్తామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మేము చేసిన సూపర్ 6 గ్యారంటీసే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరికి వాళ్ళే అనుకుంటున్నారు.
మునుగోడులో ఎవరు గెలిచారు? బీఆర్ఎస్ గెలిచింది. 2 సంవత్సరాల్లోనే మళ్ళీ ఎవరు వచ్చారు? కాంగ్రెస్ పార్టీ వచ్చింది మొత్తం పూర్తిగా. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పైనే ఆధారపడ్డారా నెక్స్ట్ ఎవరు వస్తారనేది? కాదు. ఎందుకంటే మునుగోడును చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సో జూబ్లీహిల్స్ కూడా ఇప్పుడు అదే అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే మేం చేసిన సంక్షేమ పథకాల వల్లే గెలిచాడు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీనిపైన కష్టపడ్డారు, గెలిపించారు అని చెప్పేసి అదొకటి వస్తుంది. నవీన్ గారి మీద ఎప్పుడైతే రౌడీ షీట్స్ ఉన్నాయి, రౌడీ అని చెప్పేసి చాలామంది అభియోగాలు చేశారు, ఆరోపణలు చేశారు, తను కబ్జాలు చేశారని చెప్పారు. ఒకవేళ తను గెలిస్తే అతను రౌడీ షీటర్ కాదన్నట్టుగానే అయిపోతుంది, అతను ఎలాంటి కబ్జాలు చేయలేదన్నట్టుగానే అయిపోతుంది. అది కాంగ్రెస్ పార్టీకి ఏమైనా మైలేజ్ వస్తుందా అంటే నాకు తెలిసి మైలేజ్ అనేది ఇది కాదు. నెక్స్ట్ ఏమవుతుందో ఇదాన్నే మైలేజ్ అనుకుంటే పొరపడతారు, సేమ్ బీఆర్ఎస్ పార్టీ చేసినట్టుగానే అవుతుంది. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడినా గెలిచినా బీఆర్ఎస్ పార్టీకే నెక్స్ట్ ఛాన్సెస్ చాలా ఉంటాయి. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చేసిన సర్వే ప్రకారంగా చెప్తున్నాను. 2028, 29లో ఎలక్షన్స్ జరిగితే పక్కాగా చెప్తున్నాను, బల్ల గుద్ది చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఏదో నాకు వస్తుందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ వస్తుందా అని ఎందుకు చెప్పానంటే నా సర్వే ప్రకారంగా నేను చేశాను. నేను ఎప్పటికప్పుడు గ్రామాల్లో తిరుగుతూ ప్రజలను అడుగుతూ ఉంటాను. 2023లో ఏ పార్టీ వస్తుందంటే కాంగ్రెస్ పార్టీ వస్తుందని నేను చెప్పాను. నేనేదో మీడియా ప్రకారంగా వీడియోలు పెట్టి వస్తుందని చెప్పి చెప్పలేదు. నేను చేసిన సర్వే ప్రకారంగా నా ఫ్రెండ్స్తో డిస్కషన్ చేశాను, అలాగే వచ్చింది. సేమ్ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరు ఎన్ని చేసినా 2029లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అనుకోండి, మంచి స్టఫ్ అయితే వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదని వస్తుంది. ఒకవేళ ఓడిపోతే, ఓడిపోయినా మంచి స్టఫే వస్తుంది. గెలిచినా ఓడినా బీఆర్ఎస్కే నెక్స్ట్ అనేది మంచి స్టఫ్ వస్తుంది. ఎందుకు అంటారా? ఆల్రెడీ కేసీఆర్ గారి మీద ప్రజలకు మళ్ళీ సానుభూతి వచ్చేస్తుంది, చాలా సానుభూతి వచ్చేస్తుంది. 2014లో కుక్కను పెట్టినా గెలుస్తారు ఏ నియోజకవర్గంలో అన్నారో ఇప్పుడు అదే రిపీట్ అవుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందనుకోండి, గెలుపోటములు సహజం అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక అధికార పార్టీ చేసినటువంటి దౌర్జన్యాల వల్ల, డబ్బులు పంచడం వల్ల మా పార్టీ ఓడిపోయింది, అందరిని బెదిరించారు, రేషన్ కార్డ్స్ కట్ చేస్తామని చెప్పారు, ఇవన్నీ ఏదో చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఇది కాదు. బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు 2028, 29లో. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా ఈ ఎలక్షన్స్ అనేది ఒక రెఫరెండం కాదు. 2028, 29 ఎలక్షన్స్కి నేను పక్కగా చెప్తున్నాను. ఈ ఎలక్షన్స్ వల్లనే మొత్తం రాష్ట్రం మొత్తం ఏదో అవుతుందనే కాదు, ప్రజలందరికీ తెలుసు ఒక విషయం, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నా, బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నా అనేది కాదు. కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి వచ్చే ఎలక్షన్స్లో. ఇది ఒక్కటి మెయిన్ కాదు. సిట్టింగ్ సీట్ను కంటోన్మెంట్లో కూడా అతను చనిపోతే ఆ సీట్ను కూడా మేమే గెలుచుకున్నాం. అప్పుడున్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఇంకా పరిస్థితి మారిపోతుంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గ్రాఫ్ అనేది అమాంతం పెరిగిపోతుంది. మీరు అనుకుంటారు ఈ ఎలక్షన్స్లో గెలిస్తే కేసీఆర్ ఖతం అని అనుకుంటారు, కానీ కాదు. ఏపీలో కూడా చూశారు, చంద్రబాబు పని అయిపోయింది అనుకున్నారు. ఎంత వచ్చాయి? మొత్తం జగన్మోహన్ రెడ్డి ఒక రికార్డు సృష్టించి ఆ రికార్డును బద్దలు కొట్టి ముందుకొచ్చాడు. ఎప్పుడైనా మనం గెలుస్తాం, ఇంకో 10 ఏళ్ళు ఉంటా, 30 ఏళ్ళు ఉంటా, 40 ఏళ్ళు, ఇది కాదు. ఆల్రెడీ ప్రజల్లో మనసులో ఏముందో మీ అందరికీ తెలుసు. గతంలోనే ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, అభివృద్ధి జరగట్లేదు, మాకేం కనిపించట్లేదు అని చెప్పి చెప్పారు. ఇక బీజేపీ పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బండి సంజయ్ గారు అధ్యక్షతన ఉంటే ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ పార్టీ అనేది ఎంతో కొంత మెరుగయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఇప్పుడు గెలుస్తాడా అంటే మూడో ప్లేస్ ఖచ్చితంగా బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓ బై మిస్ బీజేపీ గెలిచిందంటే ఇక వారి అదృష్టమే. ఎందుకు అంటే ఇక ప్రజలు వారిని నమ్మారు, హైదరాబాద్ ప్రజలు అని చెప్పేసి అనుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఎంఐఎం సపోర్ట్ తోటి కూడా ఓడిపోయిన వేస్ట్ అన్నట్టే, ఒకవేళ గెలిచినా కానీ వేస్టే అని నా అభిప్రాయం. నేను సర్వే ప్రకారంగా చెప్తూ ఉన్నాను. ఇది ఎలక్షన్స్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఏ పార్టీ సెకండా, థర్డా, ఫోర్తా అనేది కాదు. వచ్చే ఎలక్షన్స్లో బీఆర్ఎస్కు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వస్తుంది. 2023లో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి మెజార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్నానో అదే విధంగా ఖచ్చితంగా జరుగుతుంది. మునుగోడు, జూబ్లీహిల్స్ కంపేర్ చేసుకొని చెప్పండి, మీరు కూడా కంపేర్ చేసుకోండి ఏం జరిగిందని. సో ఇది ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.